హాయ్, ఎలా ఉన్నారు? ఈ కూల్ కూల్ క్లైమేట్కి మంచిగా కర్రీ చేసుకుని తినాలనిపిస్తుందా? అయితే ఈ రొయ్యల ఫ్రై చూడండి. హాఫ్ కిలో రొయ్యలు తీసుకుని ఇలా నీట్గా బాగు చేసుకుని ఉప్పు కొద్దిగా నిమ్మరసం వేసుకుని నీచు వాసన లేకుండా ఒక టూ త్రీ టైమ్స్ కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాణీలోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఈ రొయ్యలన్నిటినీ వాటర్ లేకుండా ఈ బాణీలోకి యాడ్ చేసుకోండి. అలాగే నీచు వాసన పోవడానికి కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. ఈ రొయ్యల్ని ఈ ఆయిల్లో వేసి బాగా ఫ్రై అవనిద్దాము. ఇందులో ఉన్న వాటర్ బయటికి రావాలి అంటే కొద్దిగా ఉప్పు యాడ్ చేయండి. నేనైతే కల్లుప్పు యాడ్ చేశాను. దీనివల్ల రొయ్యల్లో వాటర్ బయటకు వచ్చి బాగా రొయ్యలు ఫ్రై అవుతాయి. చూడండి, ఈ వాటర్ మొత్తం ఈ రొయ్యల్లో ఉడికిపోయి వాటర్ లేకుండా ఉండే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, వాటర్ అంతా అయిపోయాక ఆయిల్ సెపరేట్ అయ్యి రొయ్యలు ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఈ రొయ్యలన్నిటినీ ఒక గిన్నెలో సెపరేట్ చేసి పెట్టుకుందాము. నేనైతే అదే బాణీలోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. దానిలోకి కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు ఆయిల్లో ఇలా చిటపటలాడి ఫ్రై అయితే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే కర్రీకి పచ్చిమిర్చి ఎక్కువ తీసుకుంటే పచ్చిమిర్చి కారంతో చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఈ బాణీలోకి యాడ్ చేసుకున్నాను. మీరు రొయ్యలు వేపిన బాణీ సెపరేట్ చేసుకుని వేరే బాణీలో కూడా ఈ ప్రాసెస్ చేయొచ్చండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి కదా. మనం ఆల్రెడీ రొయ్యల్లో కూడా సాల్ట్ యాడ్ చేసాం కదా, అది మాత్రం గమనించి చూసి మాత్రం సాల్ట్ యాడ్ చేసుకోండి. కాసేపు మూత పెట్టి ఈ ఆనియన్స్ మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇలా ఫ్రై అయ్యాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త ఫ్రై అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా ఈ రొయ్యలన్నిటినీ వీటిలో వేసుకుని వీటిని కూడా కాసేపు ఉల్లిపాయల్లో కలిసే విధంగా ఫ్రై చేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు నేను ఈ బాణీలోకి కోడిగుడ్లు తీసుకుంటున్నానండి. నేనైతే మూడు గుడ్లు తీసుకున్నాను. మీకు నచ్చినన్ని గుడ్లు తీసుకుని నీట్గా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తీసుకున్న కోడిగుడ్లు మాత్రం బాగా ఫ్రై అవ్వాలండి. నీచు వాసన లేకుండా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను.
వీటన్నిటిని కలుపుతూ అలా ఫ్రై చేసుకోండి. కోడిగుడ్లు, పచ్చిరొయ్యలు ఈ రెండు బాగా ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ విషయం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం ముందుగా రొయ్యల్లో సాల్ట్ యాడ్ చేసాము, ఉల్లిపాయల్లో కూడా యాడ్ చేసాము. టేస్ట్ చేసుకుని ఇంకా సాల్ట్ పడుతుంది అనుకుంటే యాడ్ చేసుకోండి. నేను టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని అలా ఫ్రై చేసుకుంటూనే ఉండండి. ఇదైతే చపాతీ, బిర్యానీ, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి కర్రీ చేసి పెట్టండి, మీ పిల్లలు అస్తమాటు ఈ కర్రీ కావాలని అడుగుతుంటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా పొడి యాడ్ చేసుకున్నాను. వీటిని కూడా కాసేపు ఫ్రై చేసుకోండి. కర్రీస్, రోటీస్, చపాతీలోకే కాదండి, కాస్త చల్లారబెట్టుకుని స్పూన్ వేసుకుని అలా తింటూ ఉంటే అయ్యో రైస్లోకి ఏం కర్రీ కావాలి అనిపిస్తుంది. కరివేపాకుతో గార్నిష్ చేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీ అయిన రొయ్యల ఎగ్ ఫ్రై రెడీ అయింది. Thank you for watching. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.